Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే ఈ కార్యాలయం మనదేనా అన్నట్టుగా ఆశ్చర్యపోయే విధంగా ఉందండి. అదే మన Government Municipal Corporation Office of Rajahmundry. రాజమండ్రిలో ఈ ఆఫీస్ ఎంత అద్భుతంగా మార్చారో, ఎంత డెవలప్ చేశారో మనమే చూద్దాం రండి. ఇదే మన రాజమండ్రి Municipal Corporation entrance gate. MCR ఇన్కి అవుట్కి వేర్వేరుగా గేట్లు పెట్టారండి. అన్నిటికన్నా ముందు మనకు నచ్చేది ఏమిటంటే ఎక్కడ చూసినా పచ్చదనం, విశాలమైన రోడ్లు, ఇరువైపులా రకరకాల చెట్లు, చుట్టుపక్కల ఓపెన్ ప్లేస్, ఎక్కడా కూడా అపరిశుభ్రం లేకుండా నీట్గా గార్డెన్ పెంచి అక్కడకు వచ్చిన ఈ ఊరి జనాలు, చుట్టుపక్కల నుండి వచ్చిన ఊరివారు అందరూ కూడా కూర్చోవడానికి హాయిగా విశాలంగా ఉండేటట్లు సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేశారండి. అన్ని బెంచీలు కూడా చక్కగా విశాలంగా చెట్ల కింద కట్టారండి, చల్లగా ఉండేటట్టు. చూడండి, ఇది మన ఆఫీస్ ప్రాంగణంలోకి వచ్చిన మెయిన్ సెంటర్లో వచ్చే షోపీస్ ఫౌంటైన్. ఇది ఒక స్త్రీ శిల్పం, శిల్పకళా నైపుణ్యం ఉట్టిపడుతుంది. ఒక స్త్రీ జలకాలాడుతున్నట్లుగా శిల్పం పెట్టి చుట్టూ ఫౌంటైన్ పెట్టారు చూసారా. ఇది చాలా పాత శిల్పమే. ఈ శిల్పానికి కొంచెం రంగులు దిద్ది మోడర్న్ పెయింటింగ్స్ వేస్తే చాలా బాగుంటుందండి, ఇంకా అద్భుతంగా కనపడుతుందన్నమాట. ఇక్కడ చూడండి, గొడుగులాగా కట్టి ఉంచారు చూసారా. ఇది కూడా చాలా కాలం ముందే కట్టిన వెయిటింగ్ హాల్ లాంటిదే, ఇప్పుడు యూజ్ చేయట్లేదు. ఇందులో ఇదివరకైతే కుందేళ్లు కూడా ఉండేవి. ఇక్కడ చుట్టూ చూడండి, గార్డెనింగ్ ఎంత బాగా చేశారో. చిన్న చిన్న ఆకులు ఉన్నాయి కానీ పెద్ద చెట్లు ఉన్నాయి, సన్నగా ఉన్నాయి. ఈ చుట్టూ చూసారా, చిన్న చిన్న మొక్కలు డిజైన్ వచ్చేలాగా పెంచారు. అక్కడక్కడ కార్యాలయం ప్రాంగణంలో కళాత్మకంగా కనిపించే విధంగా శిల్పకళా నైపుణ్యం ఉట్టిపడుతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది ఎంట్రన్స్లో ఉన్న రోడ్ రోలర్ మోడల్ అండి. ఎంత ఏన్షియంట్ మోడల్లో ఉందో చూడండి, కానీ చక్కగా నీట్గా ఉంచారు. అంటే పట్టణాభివృద్ధికి రాజమండ్రి కార్పొరేషన్ వారు మీకు ఎల్లప్పుడూ సహకరిస్తూ డెవలప్ చేస్తుందన్న దానికి ప్రతీకగా ఈ మోడల్ ఏర్పాటు చేశారండి. చూడండి, ఇక్కడి నుంచి పచ్చదనం మొదలవుతుంది. అసలు ఎక్కడా కూడా అపరిశుభ్రం లేకుండా నీట్గా సుందరంగా సరికొత్త హైబ్రిడ్ మొక్కలు క్రోటన్స్తో గార్డెనింగ్ చేశారండి. అక్కడ చూడండి, వచ్చిన ప్రజలు కూర్చోవడానికి ఏర్పాటు చేసిన బెంచ్ ఎలా ఉందో, ఒక పెద్ద మాను కట్ చేసి అక్కడ పెట్టినట్టుంది. ఇదిగోండి మన రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన శిలా విగ్రహం ఇక్కడ శిలా ఫలకం ఏర్పాటు చేశారు. చుట్టూ కూడా లైటింగ్ పెడతారండి. ఇవన్నీ కూడా చెట్లతోటి చక్కగా నీట్గా క్రాప్ చేసి గార్డెనింగ్ ల్యాండ్స్కేప్ చేశారండి. అక్కడ కూడా కూర్చోవడానికి ఒక పెద్ద బెంచి ఉంది. విశాలంగా పైన వర్షం పడకుండా, ఒకవేళ ఎండ ఎక్కువగా ఉంటే నిలబడేలాగా చాలా సింపుల్గా లో కాస్ట్ డిజైన్ తోటి డిజైన్ చేశారండి. ఇది చూడ్డానికి ఏమో ఒక చెట్టుని కట్ చేసి పెట్టారు అన్నట్టుగా ఉంటుంది, కానీ కాదు, అంతా cement bench. Green landscape designing చేశారు చూడండి, ఎంత నీట్గా ఉందో, చాలా విశాలంగా ఉంటుందండి. ఇంకొకటి, ఎక్కడ చూసినా పచ్చదనం ఉండడం వల్ల పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల మీకు బయట ఉన్న ఉష్ణోగ్రత కన్నా ఈ ఆఫీస్ ప్రాంగణంలో ఉండే టెంపరేచర్ తక్కువ ఉంటుందని చెప్పాలి. చల్లగా కూడా ఉంటుందండి. ఆ చెట్టు చూడండి ఎంత విశాలంగా ఉందో. ఆ చెట్టు కింద ఒక్కసారి నించుంటే చాలండి, అసలు ఎండలో ఉన్నామా ఇంట్లో ఉన్నామా అన్నట్టు ఉంటుందండి. ఇక్కడ ఒక స్త్రీ నించున్న శిల్పం ఏర్పాటు చేశారు. ఇది కూడా ఎప్పటి నుంచో ఉంది. ఈ శిల్పానికి కూడా మోడర్న్ పెయింట్స్ వేస్తే బాగుంటుంది. ఇది గొడుగు మోడల్లో డిజైన్ చేసిన ఒక చిన్న పీస్ లాంటిది. ఇది కూడా ఎప్పటి నుంచో ఉన్నది. ఇది ఒక మున్సిపల్ ఆఫీస్ లోపలికి వచ్చిన తర్వాత సెంటర్లో ఇది ఏర్పాటు చేశారండి. ఒక స్త్రీ జలకాలాడుతున్నట్టుగా ఉందండి. ఇది మన మున్సిపల్ ఆఫీస్ భవన సముదాయంలో ఇది ఒకటి అండి. అక్కడ ల్యాండ్స్కేప్ చూసారా, అందంగా తీర్చిదిద్దారు. లాన్ గ్రానైట్ ఒక పార్ట్ అలా హ్యాండ్స్కి డిజైన్ చేసుకుంటూ వెళ్ళి నీట్గా అక్కడక్కడ పుష్పగుచ్చాలు లాంటి కుండీలు ఏర్పాటు చేశారు. అవి చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయంటే నిజంగా ఎవరైనా పట్టుకొచ్చి పెట్టారేమో అన్నంత అందంగా ఉన్నాయి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. ఎక్కడా ఏది డస్ట్ లేకుండా. ఇదిగోండి, ఇదే మన Rajahmundry municipal office main building. చాలా అద్భుతంగా మోడర్న్గా డిజైన్ చేశారు. బిల్డింగ్ లోపలికైతే వెళ్లే ముందు దాని ఎదురుకుండా ఒక లాన్ అయితే ఉంది, అది చూసేద్దాం రండి. ఇదిగోండి, మనం వచ్చాం కదా, అదే ల్యాండ్స్కేప్. ఒక లాన్ మళ్ళీ ఒక గ్రానైట్ లాంగ్ గ్రానైట్ ప్యాచెస్లో డిజైన్ చేశారండి. ఇది దేనికంటే మున్సిపల్ ఆఫీస్లో ఉండే జెండా హాయిస్ట్ పెట్టే ప్లేస్ అండి. ఇది ఎప్పుడైనా ఆగస్టు 15కి అలాంటప్పుడు జెండా హాయిస్ట్ చేయాలంటే ఇక్కడ నుంచి చేస్తారనమాట. ఆ ప్లేస్ చూసారా ఎంత స్పెషల్గా డిజైన్ చేశారో. అటు ఇటు సింహాలు లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ చుట్టూ జనాలు కూర్చునే విధంగా మెట్లులా డిజైన్ చేసి మళ్ళీ అక్కడ గార్డెన్ చేశారండి. అది మధ్యలో చూసారా, చుట్టూ ఉండే మెట్లలాగా కట్టారు. అక్కడ ఎవరైనా కూర్చోవచ్చు లేదా మామూలుగా ఉండొచ్చు. నాలుగు వైపులా నాలుగు ఎంట్రన్స్లో పెట్టారండి. నాలుగు వైపులా రెండు రెండు సింహాలు చొప్పున మొత్తం 8 సింహాలు పెట్టారండి. ఇదిగోండి హాయిస్ట్, ఇదిగోండి మా పిల్ల చూడండి, ఇద్దరు జై హింద్ అనేస్తున్నారు. మా పిల్లవాడు అయితే నేను లాగుతాను నేను లాగుతాను నేను హాయిస్ట్ చేస్తానంటూ తెగ గోల చేశాడనమాట. తీయకూడదమ్మా అలా అని చెప్తే సరే అని చెప్పేసి ఇంక అక్కడ అయితే పెట్టేశాడు. అదిగోండి మన భారతీయ జెండా. ఇది ఒకవైపు లొకేషన్ అండి. ఇక్కడ నుంచి బయటకైతే వచ్చేస్తామన్నమాట. ఇదిగోండి, ఇదేమిటంటే ఆ గార్డెన్స్లో చెక్కిన శిల్పాల్లో ఇది ఒకటి. రాధాకృష్ణులు నృత్యం చేస్తున్నట్లుగా ఉందండి. ఇది కూడా చాలా పాతది. దీన్ని కొంచెం రిపేర్ చేస్తున్నారు ఇప్పుడు. ఇదిగోండి, ఇది ఆర్ఎంసి అని మొక్కలతో పెంచారు. ఇది కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారు. అందుకని ఇక్కడ కొంచెం లాన్ అనేది పోయిందనమాట, మట్టి వచ్చేసింది.
ఇదిగోండి, ఇక్కడ ఒక వైపు అంటే మెయిన్ ఆఫీస్కి వెళ్ళే వైపు ఉండే గార్డెన్ది రకరకాల చెట్లు, బ్యాంబూ మోడల్ చెట్లు, ప్రోటాన్ చెట్లు, అలాగే మొత్తం అన్ని రకాల మొక్కలు పెంచారండి. దాన్ని మళ్ళీ ల్యాండ్స్ గ్యాపింగ్ కూడా చేస్తున్నారు. బాగా వామ్ ట్రీస్ మోడల్లో అన్నీ కూడా మళ్ళీ లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారండి. ఆ ఉన్న చెట్లన్నీ మోడల్గా పెంచడం. ఇదిగోండి, ఇదంతా మెయిన్ ఆఫీస్ ప్రాంగణం. మన ఎంట్రన్స్కి మెయిన్ ఎంట్రన్స్లో నుంచి ఇలాగే వెళ్ళాలి. ఇది లోపల ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చే హాల్ అన్నమాట. సో సైడ్ హాల్ అంతా కూడా ఏంటంటే ఆఫీస్ రూమ్స్ అవి ఉంటాయి. ఇదిగోండి, లోపల కూడా చుట్టూ విశాలంగా ఎంతమంది జనం వచ్చినా అటు ఇటు తిరిగి వెళ్ళేలాగా స్పేస్గా డిజైన్ చేశారు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో సెంటర్లో ఇలా కట్టారండి. ఓల్డ్ మోడల్ బిల్డింగ్ కానీ గ్రీనరీ ఉండాలి అన్నట్టుగా మొత్తం చుట్టూ మొక్కలు అవి పెట్టారు. అన్ని కుండీల రూపంలో పెట్టారు కానీ గ్రీనరీ మొత్తం పెట్టారు. మధ్యలో ప్రశాంతత ఉండేటట్లు బుద్ధుని విగ్రహం పెట్టారంటే చాలా పెద్దది చూడండి. ఇదంతా డిజైన్ అంతా చూడగానే అసలు మనసు ప్రశాంతంగా ఉంటుంది. చిన్నది నీటి పొలంలాగా పెట్టి బుద్ధుడి విగ్రహం పెట్టారండి. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా పెద్దది స్కేపింగ్ చేశారు కాటన్ మొక్కలతోటి. ఇక్కడ చూడండి, ఆఫీస్లోనే కళాత్మకంగా ఉండే విధంగా ఒక పెయింటింగ్ ఉందండి. ఇదిగోండి, ఒక స్త్రీకి పువ్వులు పెడుతున్నారు, పన్నీరు చల్లుతున్నారు. క్యాన్వాస్ పెయింటింగ్ అండి ఇది. మెయిన్ ఎంట్రన్స్లోకి మనం వచ్చిన తర్వాత లోపల ఉండే స్టేట్స్ అండి, స్టేట్స్కి వెళ్ళే ప్లేస్. ఇక్కడ మన నగరపాలక సంస్థ వారు ఏర్పాటు చేసింది సత్యమేవ జయతే అనే సింబల్ ఉందండి. అశోక చక్రం కూడా ఉంది. ఇవి ఏ ఫ్లోర్లో ఏ భాగాలు పనిచేస్తాయి అనే లిస్ట్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 1, 2, 3 ఫ్లోర్స్ అండి. ఇవి పక్కన అటు ఇటు ఉండేది లిఫ్ట్ డోర్స్. మనం లిఫ్ట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. పెద్దవాళ్ళు అయితే వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ఇదిగోండి, ఇది ఏర్పాటు చేసి బిల్డింగ్ డిజైన్ చేసి అంతా చేసింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మీరు చూసేది మున్సిపల్ కార్పొరేషన్ రాజమండ్రి లిస్ట్ అండి. ఏ ఆఫీసర్ ఏ డెసిగ్నేషన్లో ఎప్పుడు ఉన్నారో, వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ డీల్ చేస్తారు, వాళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ ఆఫీసర్ ఏమైనా చేంజ్ అయినా, మారినా, వదిలేసినా కొత్త వాళ్ళ నెంబర్లు పేర్లు ఇక్కడ మారుస్తూ ఉంటారు. ఆల్రెడీ ఇక్కడ కొన్ని నెంబర్స్ కూడా చేంజ్ చేశారు. అది చూస్తున్నారు కదా, ప్రింటింగ్ చేసిన పేపర్ స్టిక్కర్స్ కూడా అంటించారు. ఇక్కడ ఆఫీసర్స్ చేంజ్ అయినప్పుడు వాళ్ళ నెంబర్స్ అవి చేంజ్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి, ఇందాక మీకు చూపించిన ఫ్లాగ్ హాయిస్టింగ్ ప్లేస్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదిగో ల్యాండ్స్కేపింగ్ చూడండి, సైడ్ నుంచి తీస్తే చాలా అద్భుతంగా కనబడుతుందండి. ఇదిగోండి చెట్లు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, చాలా విశాలంగా. ఏనాటి కాలం నుంచి చెట్లు పెంచితే ఇంత పెద్ద చెట్లు అవుతాయి చెప్పండి. అవన్నీ తీసేయకుండా చక్కగా పెరిగేటట్టు చేసి దాన్ని మెయింటెనెన్స్ చేస్తున్నారు, మళ్ళీ పాడవకుండా. ఇదిగోండి, ఇందాక మీకు చూపించిన సిట్టింగ్ చైర్స్ లాగా సిమెంట్ చైర్స్. మా పిల్లలు చూడండి, నేను ఇక్కడ కూర్చున్నానని చెప్పి వాళ్ళు కూడా నాతో పాటు కూర్చున్నారు. అందులోనూ మావాడు చూడండి ఎంతో అలసిపోయిన తర్వాత బాగా రిలాక్సింగ్గా కూర్చున్నట్టు కూర్చున్నాడు. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. దానంతట అదే ఎలా తిరిగిందో తెలియదు. ఇది చూడండి, చెట్లు కూడా ప్యాంట్స్ లాంటివి తిరుగుతూ స్ప్రింగ్లా తిరుగుతూ తిరుగుతూ నాలుగు వైపులా ఇలా పొంగినట్టుగా డిజైన్ చేశారు. ఇవి కూడా డిజైన్ చేసి పెట్టారండి. మా వాడు ఆ చెట్లు ఎక్కుతానని చాలా అల్లరి చేశాడు. అలా కాదురా ఫోటో తీయించుకుందు రారా బాబు అని చెప్తే వచ్చాడండి. వచ్చి ఆ చెట్లు ఎక్కేస్తాను అంటాడు పైకి పైకి. మా వాడు చూడండి, నాకు ఇలా తీయండి వీడియోలు, అలా తీయండి వీడియోలు, ఫోటో తీ నాన్న ఫోటో తీ అని చెప్పేసి చెట్టుకి రకరకాల మోడల్స్లో చెట్లు ఎక్కి పట్టుకుంటున్నాడు. సరే అని చెప్పి ఫోటోలు తీద్దాం అనుకుంటే, నాన్న ఈ చెట్టు ఏంటి ఇలా ఉంది, ఆ చెట్టు ఏంటి అలా ఉంది, అసలు ఎలా తిరిగింది, ఇలాంటి డౌట్లన్నీ వస్తున్నాయన్నమాట వాడికి. అవన్నీ అడుగుతున్నాడు. కానీ చాలా బాగుందండి ఈ చెట్టు డిజైనింగ్ మాత్రం చాలా బాగా చేశారు. నిజంగా ఏదో వాటంతట అవే అలా క్రాస్గా తిరుగుతూ స్ప్రింగ్గా తిరుగుతూ పెరిగాయేమో అనిపించే విధంగా చేశారండి. ఎప్పటికప్పుడు దాన్ని ట్రిమ్ చేస్తూ దాన్ని ఆకులలా నీట్గా పై వరకే ఉండేటట్టు కట్ చేస్తూ వచ్చారని తెలుస్తోంది. మున్సిపల్ ఆఫీస్ ఓల్డ్ బిల్డింగ్ పడిపోయిందండి. ఇదే అన్నమాట. లైటింగ్ అవి పెట్టానన్నాను కదా, లైటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంత బాగుందో చూడండి రాధాకృష్ణుల మీద లైటింగ్. ఇదిగోండి ఇంకా గార్డెన్, ఇందాక మీకు చూపించిన గార్డెన్ అంతా కూడా లైటింగ్ పెట్టారు. ఆ లైన్స్ స్కేపింగ్ లాగా చాలా బాగా కనిపించే విధంగా, ఇంకా చీకటి పడితే ఇంకా చాలా బాగుంటుందండి. అదిగోండి పింక్ కలర్ లైట్ చూసారా, blue colour lighting, focus light అవి పెట్టారు. చీకటి పడిపోయాక చాలా బాగా కనపడుతుందండి. ఇదిగోండి ఇందాక మీకు చూపించిన గోల్డ్ బిల్డింగ్, ఇది కూడా ఒక ఆఫీస్ అండి, ఒక బ్లాక్ అన్నమాట. ఈ రోడ్ సైడ్ ఒకవైపు నుంచి రౌండ్గా పార్కింగ్ పెట్టుకునే విధంగా ఏర్పాటు చేశారని, ఎక్కడ ఏ మాత్రం పార్కింగ్ వల్ల రోడ్ బ్లాక్ లేకుండా చేశారు. అదిగోండి మనం ఇందాక కూర్చున్నాం కదా, దానికి ఫోకస్ లైటింగ్ పెడితే అలా వచ్చింది. ఇంకా చీకటి పడ్డాక తీస్తే చాలా బాగుంటుందండి. కానీ మళ్ళీ ఇప్పటికే చాలా టైం అయ్యింది, ఇక్కడ ఆఫీస్కి వచ్చానని చెప్పి మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి మనం ఆఫీస్ లోపలికి వచ్చేటప్పుడు ఉండే ఎంట్రన్స్ అక్కడ చూడండి, లైటింగ్ పెట్టారు. లైటింగ్ ఆన్ చేశారండి, కానీ ఇంకా చీకటి పడితే కానీ కనిపించదు. మీకు అన్నీ చూపించాను, కానీ ఒక శిల్పం దగ్గర ఫౌంటైన్ ఉంటుందని చెప్పాను కదండి. సో అదైతే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇదేనండి ఆ ఫౌంటైన్. చూస్తున్నారు కదా, చెక్కిన శిల్పం, ఆ అమ్మాయి జలకాలు ఆడుతున్నట్టు ఎంత అందంగా చెక్కారో అసలు, చాలా బాగుందన్నమాట. ఇదంతా కూడా పగటిపూట అండి. సో పగటిపూట ఏంటంటే ఈ వాటర్ అంటే కలర్స్ కనపడవు కాబట్టి మీకు ప్యూర్గా వాటర్ కలర్తో మీకు కనిపిస్తుంది.
సో ఇప్పుడు ఏంటంటే లైటింగ్స్తో కూడా ఏ విధంగా ఉందనేది నేను మీకైతే చూపిస్తాను, చూడండి. సో చూస్తున్నారు కదండి, నైట్ టైం కూడా ఎంత అందంగా ఉందో, రకరకాల రంగులతో చాలా బాగుంది కదండి. సో ఈ విధంగా ఉందండి ఫౌంటైన్ అంతా కూడా. సో ఏంటంటే ఇదంతా చూడడానికి మేము 2 సార్లు వెళ్ళామన్నమాట. ఒకసారేమో అమ్మ వాళ్ళతో వెళ్ళాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, మా చెల్లి వచ్చినప్పుడు ఇక్కడికైతే వెళ్ళామన్నమాట. సరదాగా ఆ రోజు 2-3 వీడియోలు అయితే తీసుకుని వచ్చేసాము. ఆ తర్వాత మీకు పగటిపూట చూపించడానికి తర్వాత అయితే మళ్ళీ వచ్చామన్నమాట. ఇదంతా కూడా ప్లేసు. సో చూస్తున్నారు కదండి, మన రాజమండ్రి మున్సిపల్ కార్యాలయం ఎంత అందంగా రూపుదిద్దారనేది చాలా బాగుంది కదండి. సో అసలు ఇదంతా చూస్తుంటే అసలు మంచి ఒక అట్మాస్ఫియర్కి, నేచర్ ఉన్న అట్మాస్ఫియర్కి ఎక్కడికో వెళ్ళిపోయినట్టు ఉందండి. అసలు మున్సిపల్ ఆఫీస్ అన్నట్టు అయితే అనిపించలేదు, చాలా బాగుంది అసలు, నాకైతే బాగా నచ్చింది. సో సరదాగా కాసేపు గడపడానికి కూడా వెళ్ళడానికి బాగుంది అన్నంత బాగా ఉందండి అసలు. చూస్తున్నారు కదా మీరు కూడా. సో మీ అందరికీ కూడా ఏ విధంగా అనిపించింది అనేది నాకు కంపల్సరీ అయితే చెప్పండి, కమెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మకైతే ఈ వాటర్ ఇలాంటివి అయితే చాలా ఇష్టము. సో అందుకని చెప్పేసి కొన్ని వీడియోలు అయితే అలా అమ్మతో సరదాగా అలా తీసానమాట. సో తర్వాత ఏంటంటే ఇంకా అమ్మకైతే కాళ్ళు లాగేసాయి ఇవన్నీ నడవడానికి. సో అందుకని చెప్పి ఇంకా సరే అమ్మ ఇదే లాస్ట్ ఇదే లాస్ట్ అని చెప్పి ఇక్కడ 2-3 పిక్స్ అయితే తీసి ఇంకా ఆపేసామన్నమాట అండి. మా పిల్లలేమో చూస్తున్నారు కదా, మా అమ్మాయి ఏమో అంబేద్కర్ విగ్రహం దగ్గర దండం పెట్టుకుంటానమ్మా నన్ను తీయమ్మా అని చెప్పేసి అందనమాట. సో అందుకని అక్కడైతే చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే తీశాను. ఇదిగోండి, ఆ తర్వాత రోడ్ రోలర్ దగ్గర కూడా తీయించుకుందనమాట. నేను డ్రైవ్ చేస్తానని చెప్పి ఇక్కడ తీయించుకుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. కానీ వెళ్లే ముందు మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ stay tune to Kushi sisters. Bye bye.